హల్లెలూయా. శరీరమునిచ్చువాడు ఎవరు? దేవుడు. దేవుడు. శరీరమునిచ్చువాడు దేవుడు. శరీరమునిచ్చువాడు దేవుడు. నీకు విషయం తెలుసా? 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి భోజనం ఎట్లా పెట్టారని ఓ పాప అడిగింది నన్ను. నేను అన్నాను, గోధుమల్లో జీవం ఉంది కాబట్టి. ఇప్పుడు ఆ పాప ఏమడిగిందంటే, సార్ అంటే నాకు పిల్లలు చాలా మంది వాళ్ళంతా మేధావులు, అలా అలా బుర్రను ఎత్తి చూపిస్తుంటారు నాకు. ఇప్పుడు రొట్టె ఇట్లా ఇరిసాడు యేసు ప్రభు, 2 ముక్కలు అయింది, వెళ్ళిపోయింది. ఇంకో వచ్చాడు, అట్లా 5 ముక్కలు అయింది, మాకు 10 ముక్కలు ఇచ్చేసాడు. ఆ 10 ముక్కలు ఎట్లా తిన్నారు సార్? ఇంత ఇంత ముక్క ఇంత కడుపు నిండిందా అన్నారు. నేనన్నా అట్లా కాదు, మల్టిప్లై ఎలా చేస్తాడంటే ఇట్లా రొట్టె ముక్క ఇరవంగానే ఈ ముక్క తీసి ఇచ్చేస్తాడు, ఇది మళ్ళీ ఒక ముక్క అయిపోద్ది, ఇది మళ్ళీ ఏమవుద్ది, మళ్ళీ రొట్టె అయిద్ది, మళ్ళీ ఐదు రొట్టె, అట్లా ఇలా తీసుకుంటూ పోవడమే. ఎవరాళ్ళు శిష్యులు. అర్థమైందా? అంతేగాని ఇచ్చి ఇట్లా ఇట్లా ఇచ్చి ఏమన్నా మళ్ళీ ఆకాశం ఊడిపడలే. ఉన్న దాన్ని దేవుడు ఏం చేస్తాడు? అందుకేనాడు ఏలియా, నీ నూనె నీ పిండి కాదు, మల్టిపుల్ మల్టిపుల్ అయిపోతారు. ఎందుకంటే సృష్టిలో దేవుని వాక్యము జీవాన్ని కలగజేస్తుంది కాబట్టి. కాబట్టి ఆ మల్టిపుల్ జరుగుతుంది. 5 ఇట్లా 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 ఇస్తాం, మళ్ళీ ఆకాశం ఇట్లా ఊడిపోయిందట. కాదు, ఇట్లా ఇరవంగానే ఒక ముక్క పోద్ది, మళ్ళీ ఇంకో ముక్క. సో అట్లా ఇరుసుకుంటూ పోయారు అందరికి 5,000 మంది. అయినా 12 గంపలు, అయినా 7 గంపలు ఎత్తారు. ఎందుకంటే ఆయన మాటల్లో జీవముంది, ఆయన మాటల్లో దైవ జీవముంది. మనిషిని బ్రతికింది. రొట్టెనే మల్టిపుల్ అయిందే. వాక్యము మనలోకెళ్ళి మన శరీరములో వాక్యము నివాసం చేసి సమాధి చేయబడితే పునరుద్ధానం జరగదా? జరగదా? జరుగుతుంది. ఎలీషా యొక్క ఎముక, ఎలీషా చనిపోయిన తర్వాత